అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఆత్మవిశ్వాసాన్ని ఆహ్వానించండి. విమర్శ విజయానికి మొదటి మెట్టయితే భయము మరియు బడియము ఆత్మవిశ్వాసానికి ప్రథమ శత్రువులు. కొత్త ఉద్యోగం, కొత్త ఊరు, కొత్త మనుషులు, వీళ్ళందరి మధ్య ఉంటూ పనిలో ముందుకెళ్ళాలి. ఇది అసలు సాధ్యమేనా? ముందుకు ఈ సాధ్యమైన పదాన్ని మనం ముందుకు రానియకుండా ఉంటే చాలు, ఏదైనా సాధించవచ్చు. చాలామంది వాళ్ళ శక్తి ఏమిటో వారికి తెలియక ఇలాంటి అపోహలకు లోనవుతుంటారు. తన బాసు, తన తోటి కోలీగ్స్ని మెప్పించాలనే ఆరాటంలో ఎదుటివారికి నచ్చే విధంగా మనం ఉండాలని తాపత్రయపడుతూ ఉంటాము. కానీ ఎదుటివారికి నచ్చేట్టు మనం ఎందుకు ఉండాలి? మనకు నచ్చినట్లు మన మనసు మెచ్చేట్టు ఉండాలే కానీ ముందు మన గురించి మనం గొప్పగా అంచనా వేసుకోవాలి. నేను ఏ పనికి తీసిపోనన్న భావన మనలో కలగాలి. మనకు నచ్చిన పనిని ఎంచుకోవాలి. మనం చేసే ప్రతి పనిని చూసి ఎదుటివారు ఏమనుకుంటున్నారనే గిల్టీ ఫీలింగ్ని దూరంగా నెట్టేయాలి. కొత్త ప్రాజెక్టులు మొదలు పెడితే ఇబ్బందులు వస్తాయని తెలిసినా మన బలం ఏమిటో మనకు తెలుసు కాబట్టి నిక్కో నిష్కోష్కంగా ముందుకు దూసుకెళ్ళిపోవచ్చు. ఏ విషయం మొదలుపెట్టినా మనకు దాని పట్ల పూర్తి అవగాహన ఉండేలా జాగ్రత్త పడాలి. ఇలాంటివి చేస్తూ పోతూ ఉంటే మనకు తెలియకుండానే మనలో ఆత్మవిశ్వాసం పెరిగిపోతుంది. ఒకవేళ అన్నీ అనుకున్నట్లు జరగకపోయినా తప్పు తెలిసింది కాబట్టి కొత్త పాఠం నేర్చుకోగలిగామన్న పాజిటివ్ థింకింగ్ని పెంపొందించుకోవాలి. అంతేకాదు, ఎదుటివారి ప్రశంసను ఎంత హాయిగా ఆనందంగా స్వీకరిస్తామో విమర్శను కూడా చిరునవ్వుతో ఆహ్వానించాలి. ఇంకా ఈ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే పద్ధతులు కూడా చాలా ఉన్నాయి. ముందుగా మీలో మీకు నచ్చిన లక్షణాన్ని, మీరు ఇప్పటివరకు చేసిన మంచి పనులన్నింటినీ కలిపి ఒక లిస్టు తయారు చేసుకోండి. ఒకేసారి అందలం ఎక్కాలంటే ఎవరికైనా సాధ్యం కాదు కాబట్టి మీ గమ్యాన్ని ముందుగా నిర్దేశించుకొని దాన్ని చేరటానికి ఓ ప్లానింగ్ ద్వారా మంచివారిని ఏర్పాటు చేసుకోండి. మీ ఆలోచన విధానం పైన మీరు చేసే పనులు జయాపజయాలు ఆధారపడి ఉంటాయనేది మర్చిపోకండి. మీ మెదడులో ఏ మాత్రము నెగిటివ్ థింకింగ్ ఉన్నా ఆ స్థానాన్ని పాజిటివ్ థింకింగ్తో నింపేయండి. ఎవరైనా కొత్తవారు మిమ్మల్ని చూడగానే అబ్బా ఎంత యాక్టివ్గా ఉన్నారో అనుకునేలా ఉండండి. మీరు నడిచే నడక కూడా నిటారుగా ఉండేలా జాగ్రత్త పడండి. ఇన్ని చేస్తున్నా ఎప్పుడైనా కొంచెం అలసటగా అనిపిస్తే మాత్రం మనసు ప్రశాంతంగా ఉండటానికి మంచి సంగీతం వినండి, లేదా చల్లగాలిలో అలా తిరిగిరండి.
వీటి వల్ల మనలో ఉత్తేజం ఉరకలు వేస్తుంది. మనం అనుకున్న పనులు సునాయాసంగా పూర్తయ్యేలా చేస్తుంది. అసలు అందరిలో వారికే తెలియని ఓ శక్తి దాగుంది. అది తెలుసుకోలేక ఏ పని మొదలుపెట్టినా ఎన్నో సందేహాలు పుట్టుకొస్తాయి. ముందు వాటన్నిటిని అవతలకి నెట్టేసి మనలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసాన్ని స్వాగతం పలుకుదాం మిత్రులారా. అందుకు సరైన మార్గం ధ్యానం మాత్రమే. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. మరి ఇంకెందుకు, ధ్యానం మొదలు పెట్టండి. మీలోని ఆత్మవిశ్వాసాన్ని వెలుగులోకి తెచ్చుకోండి. ఈ విషయం మీకు నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.